సత్యశోధన అర్జీ దార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజున మన దగ్గర ఉన్న అర్జీ గురించి తెలుసుకుందాం. నేను కేంద్ర ప్రభుత్వంలో అత్యంత ప్రాధాన్యత ఉన్న శాఖలో పనిచేసిన కారణంగా ప్రభుత్వం వారు కోస్తా ప్రాంతంలో భూమిని మంజూరు చేసినారు. దరిమిలా వాన్పిక్ పథకంలో నా భూమి వెళ్ళిపోయింది. నేను సదరు భూమిపై పట్టాదారు పాసు పుస్తకము, యాజమాన్య హక్కులు కలిగి ఉన్నప్పటికీ ఆన్లైన్ నందు నా పేరు చూపించుటలేదు. వాన్పిక్ కూడా భూసేకరణ ప్రక్రియ అంతా చట్టబద్ధంగా నిబంధనలకు అనుగుణంగా జరగలేదు. యాజమాన్యపు హక్కులు లేకపోవడం వలన ప్రభుత్వ పథకాలు, బ్యాంకు రుణాలు వంటివి పొందలేకపోతున్నాను. నాకు న్యాయం చేయండి. ఇది అర్జీ సారాంశం. పరిష్కారానికి నోచుకోని అర్జీలపై సంఘటితంగా ప్రశ్నిద్దాం. వ్యక్తిగా సాధించలేనిది సమిష్టిగా ఐకమత్య బలంతో సాధిద్దాం. ప్రజాస్వామ్యంలో ప్రజలే కేంద్ర స్థానమని నిరూపిద్దాం. సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు తెలపండి. సత్యశోధన స్వేచ్ఛ భారత్.